గైస్, మనలో ఎంతమందికి ఆగస్టు 15కి అలాగే జనవరి 26కి తేడా తెలుసు? స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి ఉన్న తేడా ఏంటో ఈ వీడియోలో చూద్దాం. బ్రిటిష్ వారు మన దేశాన్ని దాదాపు 200 ఏళ్లు పాలించారు. మనల్ని బానిసలుగా చేసి మన దేశ సంపదను కొల్లగొట్టారు. వారి నిరంకుశత్వ పాలనకు చర్మగీతం పాడాలని భావించి ఎన్నో ఉద్యమాలు, సహాయ నిరాకరణలు, సత్యాగ్రహాలు చేసి చివరకు 1947వ సంవత్సరం ఆగస్టు 14 అర్ధరాత్రిన వారిని దేశం నుంచి అయితే వెళ్ళగొట్టగలిగాం. ఆగస్టు 15 నుంచి మనం స్వతంత్రులమయ్యాం కాబట్టి ప్రతి సంవత్సరం ఆగస్టు 15న మనం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటాం. ఆగస్టు 15న ఢిల్లీలోని ఎర్రకోటపై ప్రధానమంత్రి జెండాను ఎగురవేస్తారు. ఆ రోజున జెండాను ఫ్లాగ్ హోల్కి క్రింది భాగాన పూలతో కట్టి పైకి లాగుతారు. ఇంతవరకు బాగానే ఉంది. మరి గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి? ప్రతి సంవత్సరం జనవరి 26న రిపబ్లిక్ డేగా ఎందుకు జరుపుకుంటాం? ఇవాళ భారతదేశంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ, సమానత్వం గురించి మాట్లాడతారు. మరి ఆ స్వేచ్ఛ, సమానత్వం ఎక్కడి నుంచి వచ్చాయి? మాట్లాడే హక్కు ఉంది అంటారు. అదెవరిచ్చారు? జీవించే హక్కు, భావ వ్యక్తీకరణ హక్కు, చదువుకునే హక్కు, ఓటు హక్కు, రిజర్వేషన్లు, నచ్చిన మతాన్ని స్వీకరించే హక్కు, నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకునే హక్కు, ఏదైనా గొడవలు జరిగితే న్యాయస్థానాన్ని ఆశ్రయించే సౌలభ్యం, ఇవన్నీ ఎవరిచ్చారని అడిగితే అవి మనకు మన రాజ్యాంగం ఇచ్చింది అంటారు. ఇంతటి మహోన్నతమైన రాజ్యాంగాన్ని రాయాలి అంటే కంపల్సరిగా ఒక ఉద్దండుడైన మేధావి వల్లే సాధ్యమని, మరి ఆ మేధావి ఎవరు అని చూడగా వారందరికీ స్ఫురించిన పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మనల్ని మనం చక్కగా పాలించుకునే విధంగా ఉత్తమ దిశానిర్దేశం చేసే రాజ్యాంగం మనకు కూడా ఉండాలని భావించి 1947వ సంవత్సరం ఆగస్టు 29న నాయకులంతా కలిసి రాజ్యాంగాన్ని రచించే బాధ్యతను అంబేద్కర్ గారి చేతుల్లో పెట్టారు. ఉత్తమమైన రాజ్యాంగాన్ని రూపొందించేందుకు Doctor BR Ambedkar and team ఎన్నో దేశాలు తిరిగి అనేక దేశాల రాజ్యాంగాలను అవపోసన పట్టారు. వాటి ఆధారంగా మంచి సూత్రాలను దత్తత తీసుకొని మన రాజ్యాంగ రచన చేశారు. రాజ్యాంగాన్ని తయారు చేసే క్రమంలో వారి ముందుకు 7635 సవరణ ప్రతిపాదనలు రాగా వాటిలో 2473 ప్రతిపాదనలను పరిష్కరించడం జరిగింది. ఇలా ఎటకేలకు అంబేద్కర్ సారథ్యంలో పూర్తయిన రాజ్యాంగాన్ని 1949 నవంబర్ 26న రాజ్యాంగ సభలో ప్రవేశపెట్టాక సభలోని సభ్యులందరూ ఆమోదించారు. ఆ తర్వాత సంవత్సరం అంటే 1950 జనవరి 24న సభలోని సభ్యులందరూ ఆమోదిస్తూ దాదాపు 284 మంది సంతకాలు చేశారు. అలా 1950వ సంవత్సరం జనవరి 26 నుంచి మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి మన దేశం సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. కనుకనే ప్రతి సంవత్సరం జనవరి 26న మనం గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటాం. జనవరి 26న జెండా ఆల్రెడీ పైన పూలతో కట్టబడి ఉంటుంది. అంటే దీని అర్థం భారత్ ఆల్రెడీ స్వతంత్రంగా ఉంది అని.
ప్రజలు ఈ దేశంలో ఇంత ప్రశాంతంగా బ్రతకగలుగుతున్నారు అంటే దానికి కారణం ఈ రాజ్యాంగమే. అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగంగా మన రాజ్యాంగం చరిత్రకెక్కింది. ఇంతటి మహోన్నతమైన రాజ్యాంగం మనకు ఉంది కాబట్టే మన దేశం సుభిక్షంగా, సస్యశ్యామలంగా కొనసాగుతుంది.